జిల్లాలో కలెక్టర్ జూమ్ కాన్ఫరెన్స్, కేంద్ర జలసంఘ ప్రతినిధుల పర్యటన, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పర్యటన, ముఖ్యమంత్రి పెన్షన్ పంపిణీ, పోలవరం ప్రాజెక్టును పరిశీలించిన మంత్రి తదితర అంశాలతో కూడిన ఏలూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి ఏవిఎస్ ప్రసాద్. ప్రధానమంత్రి ఆవాస్ గ్రామీణ యోజన, యోజన ప్లస్ లబ్ధిదారుల వివరాలు నమోదుపై వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిరుపేదల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ గ్రామీణ యోజన, యోజన ప్లస్ పథకంలో ఏలూరు జిల్లాలో అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకునేలా అందరిలో అవగాహన కలిగించాలని అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ గ్రామీణ పథకం కింద ఇప్పటి వరకు 29,187 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 7,781 మంది వివరాలు సర్వే చేసి PMAY యాప్లో నమోదు చేశారని, మిగిలిన వాటిని కూడా అర్హులైన వారిని వివరాలు క్షేత్రస్థాయిలో పరిశీలించి రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ సిబ్బంది ఆన్లైన్లో అప్లోడ్ చేయాలన్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన కేంద్ర జలసంఘం డిజైన్ల పరిశోధన విభాగం ఎక్స్అఫీషియా సభ్యుడు ఆదిత్య శర్మ, కేంద్ర జలసంఘ చీఫ్ ఇంజనీర్ ఎస్ఎస్ బక్షీలతో పాటు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సభ్య కార్యదర్శి రఘురాం ప్రాజెక్టును సందర్శించి ప్రాజెక్టులో జరుగుతున్న పనులను వారు క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం వారికి జలవనరుల శాఖ స్థానిక అధికారులు పనులు జరుగుతున్న తీరును చూపించడంతో పాటు వివరాలు అందించారు. పోలవరం ప్రాజెక్ట్ వ్యూ పాయింట్ నుంచి మొత్తం పనుల వివరాలు కేంద్ర బృందానికి జలవనరుల శాఖ కాంట్రాక్ట్ సంస్థ MEIL ప్రతినిధులు వివరించారు. అనంతరం వారు మోడల్ డ్యాంను పరిశీలించారు. స్పిల్వే చేరుకున్న కేంద్ర బృందం మొత్తం పరిశీలించి స్పిల్వే, గేట్లు ఆపరేట్ చేసే సిలిండర్లు, పవర్ పాయింట్స్ మొదలైన వాటిని పనితీరు గురించి వారు తెలుసుకున్నారు. Project of stream coffer dam gap 1 diaphragm wall జల విద్యుత్ కేంద్ర పనులను క్షుణ్ణంగా పరిశీలించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా కొయ్యలగూడెం మండలం రాజవరంలో పొంగుటూరు లక్కవరం రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించి అనంతరం గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆరా తీశారు. గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీటి సౌకర్యం వంటి మౌలిక సదుపాయాలపై గ్రామ పెద్దలు, అధికారులను వివరాలు అడిగి తెలుసుకుని గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ను పరిశీలించారు. గ్రామంలో పర్యటించిన ఉప ముఖ్యమంత్రికి ప్రజలు జననీరాజనాలు పలికారు. పలువురిని స్వయంగా పలకరించి వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకుని వారి యొక్క సమస్యలు కూడా అడిగి తెలుసుకున్నారు. ఉప ముఖ్యమంత్రి వెంట రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్, ప్రభుత్వ chief whip Bolisetti Srinivas, MLC Jayamangala Venkataramana, జిల్లాలోని పలువురు ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఉంగుటూరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. గోపీనాథ్ పట్నం గ్రామంలో కిడ్నీ బాధిత మహిళ గుడ్ల నాగలక్ష్మికి పెన్షన్ అందజేశారు.
తమ ఇంటికి ముఖ్యమంత్రి వస్తున్నారన్న సమాచారంతో నాగలక్ష్మి కొడుకు, కుమార్తె నాగపవన్, వాసవి చంద్రబాబుకు ఎదురెళ్లి స్వాగతం పలికారు. నాగపవన్, వాసవిలి యొక్క చదువు వివరాలు ముఖ్యమంత్రి స్వయంగా అడిగి తెలుసుకుని నాగలక్ష్మి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా అడిగి తెలుసుకుని ముఖ్యమంత్రి ఆమెకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించి నాగలక్ష్మి కుటుంబానికి అండగా ఉంటానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. ఆంధ్రుల జీవనాడి, రాష్ట్ర ప్రజల వరమైన పోలవరం ప్రాజెక్టును ముందుగా నిర్ణయించిన గడువు 2027 డిసెంబర్ కన్నా ముందుగానే అదే ఏడాదిలో జరిగే గోదావరి పుష్కరాల నాటికే పూర్తి చేయాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. పోలవరం ప్రాజెక్టు పనులు పురోగతిని మంత్రి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు పవిత్ర గోదావరి పుష్కరాల నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి జాతికి అంకితం చేసే విధంగా అధికారులు, ఇంజనీర్లు, నిపుణులు, నిర్మాణ ఏజెన్సీలు మరింత చురుగ్గా పనిచేయాలని సూచించారు. ఈ సమావేశానికి ముందు ప్రాజెక్ట్ పరిధిలోనే గ్యాప్ 1లో ప్రధాన డయాఫ్రామ్ రాక్ ఫిల్లింగ్ పనులను, గ్యాప్ 2లో డయాఫ్రామ్ వాల్ నిర్మాణ పనులను, కుడికాలువ అనుసంధాన పనులను మరియు అందులో భాగంగా జంట సొరంగాల్లో జరుగుతున్న క్లిష్టమైన లైనింగ్ పనులను మంత్రి స్వయంగా పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పటివరకు ఏలూరు జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జనవరి నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఏవిఎస్ ప్రసాద్, ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.